వల్లభనేని వంశీ గారు ముందుగానే రేపు 25వ తారీఖు నామినేషన్ వేస్తానని చెప్పి ప్రకటించుకున్నారు. 2 రోజుల నుంచి ఆయన ప్రచారం చేసుకుంటా ఉన్నాడు, రేపు 25వ తారీఖు నా నామినేషన్ అయ్యిందని చెప్పి. యార్లగడ్డ వెంకట్రావుకి వల్లభనేని వంశీ గారి మీద ఎంత ఈర్ష్యా ద్వేషం ఉందా, ఎంత వల్లభనేని వంశీ గారిని ఏదైతే దెబ్బ కొట్టాలా, మా బలం ఏమో నేను చూపిస్తాను, వల్లభనేని వంశీకి నేనేం తగ్గనని చెప్పి 25వ తారీఖే నామినేషన్ ఇతను కూడా పెట్టుకుంటానని చెప్పి రిటర్నింగ్ అధికారికి చెప్పాడంట ఆ లెటర్ రాయటం ద్వారా. Vallabhaneni Vamsi at the same time Yarlagadda Venkatrao. Vallabhaneni Vamsi అన్నది 25వ తారీఖు పెట్టుకుంటా అంటే చెప్పాడంట. యార్లగడ్డ వెంకట్రావు గారు తర్వాత అడిగితే లేదు లేదు నువ్వు ఒకరోజు అటు ఇటు పెట్టుకో ఐదంటే వినలేదంట. కానీ ఇద్దరు ఒకసారి చేస్తే మాత్రం శాంతి భద్రతల సమస్య వస్తుంది కాబట్టి దయచేసి పెట్టుకోవద్దు, ఎవరైనా కానీ తగ్గండి అని చెప్పి రిటర్నింగ్ అధికారి కూడా ఇద్దరు సూచించారంట. మరి ఎవరు తగ్గుతారు ఏమో తెలియదు కానీ ముందు మాత్రం వల్లభనేని వంశీ అన్నే రిటర్నింగ్ అధికారితో మాట్లాడి 25వ తారీఖు నామినేషన్ వేస్తాము 5 అని చెప్పి చెప్పాడంట. మరి ఈలోపే యార్లగడ్డ వెంకట్రావు ఆయన వల్లభనేని వంశీ గారిని దెబ్బ కొట్టగలను, వల్లభనేని వంశీ గారిని ఢీ కొట్టగలను, వల్లభనేని వంశీ గారిని నేను ఇంకా ఎంత పడితే అంత నేను మొట్టమొదటి చరిత్రలో నా అంత వీరుడు లేడు అనేటట్టు యార్లగడ్డ వెంకట్రావు మొన్నటి నుంచి ఏదైతే 2 ఏళ్ళ నుంచి బిల్డప్ కొడతా ఉన్నాడు కదా, టికెట్ ఇవ్వకే తెలుగుదేశం పార్టీలో పోయాడు. ఈసారి నేను ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ గెలుస్తాను బాగా ధీమాగా ఉన్నాడు. కానీ వల్లభనేని వంశీ దెబ్బ కొట్టాలంటే ఆషామాషి వ్యవహారం కాదు అక్కడ, ఎందుకంటే అంత స్ట్రాంగ్ హోల్డింగ్ అక్కడికి ఉంది, ఆయన వ్యక్తిగత ఇమేజ్ ఉంది, plus YSR Congress party vote bank అనేది చెక్ అయితే చెదరలా. యార్లగడ్డ వెంకట్రావు పెద్ద సాధించి పీకి కట్టలు కట్టింది అయితే లేదు. కానీ రిటర్నింగ్ అధికారి యార్లగడ్డ వెంకట్రావు గారు చెప్పారంట, ఒకరోజు మీరే వెనక ముందుగా చూసుకోండి, వల్లభనేని వంశీ గారు 25వ తారీఖు వేసుకుంటారు 5 అని చెప్పి. మరి చూద్దాం పరిస్థితి, యార్లగడ్డ వెంకట్రావు ఏం తగ్గుతాడా తగ్గడా అసలు ఏమంటాడా అనేది కూడా చూడాలి. యార్లగడ్డ వెంకట్రావు అనేవాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 2019 పోటీ చేశాడు, తర్వాత పార్టీలు టికెట్ ఇవ్వకపోయేలాగా వెళ్ళిపోవడం జరిగింది.